హాయ్ అండి, ఈ వీడియోలో మనం పచ్చిరొయ్య పొట్టు గుడ్లు కర్రీ తయారు చేసుకోవడం ఎలాగన్నది చూపిస్తున్నానండి. ఈ వీడియోలో మనం ఈ కర్రీ చాలా బాగుంటుంది, రోటికి కానీ రైస్కి కానీ. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలన్నది మీకు చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కర్రీకి. కళాయి వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు 3 డొక్కులు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గుడ్లు 2 గుడ్లు ఉడకబెట్టి తొక్క తీసుకున్న గుడ్లు అండి ఇవి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలా. మూత పెట్టి రెండో వైపు తిప్పి సన్నగాను సిమ్లీలో పెట్టుకొని రెండో వైపు కూడా కొంచెం ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి ఉంచుకొని ఈ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ 2 గుడ్లు కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి పక్కకు పెట్టుకుంటున్నానండి నేను. ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలండి. అదే నూనెలోను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందు వేయాలండి. ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్టేనండి. ఆ పేస్ట్లో కొంచెం పసుపు వేసాం. వీళ్ళకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, చిన్న మామిడికాయ ముక్క అండి, కొంచెం కొత్తిమీర వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం చిటికుడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేస్తే గమ్మున ఫ్రై అవుతాయి. ఇవి బాగా దోరగా ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలండి. ఇవి బాగా ఏగిపోయాయి. రొయ్య పొట్టు కడిగి ఉంచుకున్నానండి. ఇది పచ్చి రొయ్యలు పొట్టు అండి, పచ్చి రొయ్య పొట్టు అంటారు, మార్కెట్లో దొరుకుతుంది. ఈ రొయ్య పొట్టు కర్రీ చాలా బాగుంటుంది. గుడ్లు పచ్చి రొయ్య పొట్టును, రొయ్యది పొట్టు అండి అంటే చిన్న చిన్న రొయ్యి చిన్నవి అండి, పెద్దవి కాదు, రొయ్యలే. వాటిని రొయ్య పొట్టు అని అంటారు. ఇవి చిన్నగా కలుపుకోవాలి, లేదంటే అవి ముందే చిన్నగా ఉంటాయి కాబట్టి జాయిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఏగినాయి కదండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది.
ఇగో మీకు వేగేటప్పుడు కూడా చిన్న చిన్న రొయ్యలు కనపడతాయి. ఇది టమాటాను ఆనియన్స్ 2 స్పూన్లు పేస్ట్ వేసానండి. ఈ టమాటా పూరి వేస్తే బాగుంటుంది. మామిడికాయ కూడా చిన్న ముక్కలు కొన్ని వేస్తున్నానండి. కర్రీ టేస్టు బాగా వస్తుంది అనేసి ఉల్లిపాయను టమాటా పేస్ట్ చేసి వేసానండి. అది ముందుగాను మామిడికాయ ఇదిగోండి, అందులో చిన్న ముక్కలండి, కాయ అంతా వేయట్లేదు, కొన్ని ముక్కలే వేస్తున్నాను నేను. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ కర్రీకి అయితే ఇవి సరిపోతాయండి. ఇవి బాగా ఒకసారి కలిపి మూత పెట్టుకొని కారం టేస్ట్కి తగ్గ కారం వేసి గుడ్లు వేసి సరిపడగా సాల్ట్ వేసి కొంచెం వాటర్ పడుతుందండి, వాటర్ వేసి కలుపుకోవాలా, ఎక్కువ అవసరం లేదు వాటరు. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తే గుమగుమలాడే రొయ్య పొట్టు గుడ్లు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది తీసి బౌల్లోకి తీసుకోవడమే, బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.